హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ EVERYDAY COOKING chef Nageswararao అండి. మనము ఎప్పుడు కూడా నాలుగు గోడల మధ్యలోనైతే మనము కొన్ని చాలా రకాల వంటకాలు అయితే చేసాం అనమాట. ఈ రోజు అయితే మనం ఓపెన్గా పొలాల్లోకి వచ్చి bamboo chicken, అదేవిధంగా bamboo బిర్యానీ అనేది చేయబోతున్నాం అండి. నేను రీసెంట్గా అరకు వెళ్ళినప్పుడు ఈ రెసిపీ అనేది నేర్చుకున్నమాట. మనం ఈసారి అయితే పొలాల్లో అయితే చేసి ఆ రెసిపీ అనేది అయితే నేను మీకు అయితే చూపించబోతున్నాను అండి. దయచేసి వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. మనం ముందుగా అయితే మాత్రం కొన్ని కూరగాయలు అనేది కట్ చేసుకోవాలండి. అవేనండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, ఈ ఐటమ్స్ అయితే రెడీ చేసుకోవాలి. చికెన్ ఆటి ఇవన్నీ కూడా మనం కడిగేసుకొని అసలు bamboo చికెన్కి బిర్యానీకి మనకి ఏవైతే ముందుగా కావాలో వీటిని అయితే మనం ముందుగా అయితే మొత్తం అన్నీ కూడా రెడీ అయితే చేసేసుకుందాం. మనం ముందుగా అయితే నేను కరెక్ట్గా రెండు కేజీల చికెన్ అనేది తెచ్చుకున్నాను అండి. ఈ రెండు కేజీల చికెన్ కోసం అని చెప్పేసి ముందుగా ఇది రెండు కేజీలు కూడా ఒకటేసారి అయితే కడిగేసుకున్నాను. దీంట్లో నుంచి మనం ఒక కేజీ చికెన్ అయితే కలుపుకుందాం ముందుగాన. దీనికోసం ఒక కేజీ చికెన్ అయితే ఒక లెగ్ పీసు, అలాగే పీసులు, లివర్ ముక్కలు, కందనకాయలు ఇవన్నీ కూడా వచ్చేటట్టు అయితే దీంట్లో అయితే వేసేసుకుంటున్నా. ఈ వన్ కేజీ చికెన్లోని నేను ఆరు మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలని ఇందులోనైతే వేసేసాను. దీంట్లోనే ఒక నిమ్మకాయని కూడా పిండేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకుని కూడా వేసుకుంటున్నాను అండి, మంచి అడిషనల్ టేస్ట్ కోసం అని చెప్పి. ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, దీంట్లోనే కొంచెం పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం కస్తూరి మెంతి. దీంట్లోనైతే నేను ఆయిల్ అనేది పొయ్యట్లేదండి, నేను నెయ్యి అనేది వేస్తున్నమాట. ఒక మంచి ఫ్లేవర్, ఆ బొంగు ఫ్లేవర్ ఈ నెయ్యికి టచ్ అయితే టేస్ట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల నెయ్యి అయితే వేశాను. దీంట్లోనే కొంచెం జీడిపప్పుని కూడా వేశాను. అదేవిధంగా ఒక వంద గ్రాముల వరకు పెరుగు వేసుకోవాలండి, ఎందుకంటే ఇందులో నీళ్ళు పొయ్యం కదా, చికెన్ బాగా ఉడకాలంటే మనం పెరుగు అనేది వేసుకుంటే కొద్దిగా బాగా ఉడుకుతుంది. ఈ మసాలాలన్నీ కూడా మనం వేసిన తర్వాత దీన్ని బాగా కలపాలి. ముక్కకి ఉప్పు, కారము, మనం వేసిన మసాలాలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, ఇలాగ పెరుగు అన్నీ బాగా కలిసేటట్టు అయితే దీన్ని మంచిగా కలిపేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలాగ బాగా కలపాలి. కనీసం కనీసం ఒక రెండు నిమిషాల సేపు అయినా సరే దీన్ని బాగా కలిపితేనే ఇప్పుడు మసాలా అనేది కూడా దీనికి మంచిగా పెట్టేస్తుంది. అసలు ఇంకా bamboo chicken తిన్నారంటే ఇంక ఎట్టి పరిస్థితుల్లో మీరు వదిలిపెట్టరన్నమాట, అంబా అంటారన్నమాట, అంత బాగుంటుంది అనమాట ఇది. ఒక్కొక్క బ్యాంబోలోనే అర కేజీ చికెన్ చొప్పున రెండు బ్యాంబోలు అయితే దీన్ని అయితే చికెన్ అయితే వేసేసుకుందాం. ముందుగా ఒక దాన్ని అయితే ఫుల్గా పిలప్ అయితే చేద్దాం. ఆహా, ఆ సౌండ్ కూడా చూసిండ్రా, గర్ర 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 వస్తుంది సౌండ్, ఇంకా మామూలు రావట్లేదు. దీన్ని వండుకొని తింటే అనాల. ఆల్రెడీ ఒక బ్యాంబోలో అయితే అర కేజీ చికెన్ అయితే వేసేసాను, ఇంకా రెండో బ్యాంబోలోని కూడా వేసేసుకుందాం. ఆహా, ఇప్పుడు bamboo chicken అయితే చికెన్ అయితే కలిపేసుకొని దీంట్లో అయితే వేసేసుకున్నాం. నెక్స్ట్ బిర్యానీ, ఇంకా బిర్యానీ కూడా ఒకటేసారి అయితే కలిపేసుకుందాం అండి. దీనికోసం కరెక్ట్గా కేజీ చికెన్, ఇందులో లెగ్ పీసులు కూడా ఉన్నాయండి. ఎందుకంటే లెగ్ పీసుల్ని నేను చికెన్లో వేయలేదన్నమాట. ఎందువల్లంటే చికెన్లో నీళ్ళు అనేది పోయం కదా, అందువల్ల ఉడుకుతుందో ఉడకదో అనే డౌట్తో అయితే దాంట్లో అయితే లెగ్ పీసులు అనేది వేయలేదు. కొద్ది చిన్న పీసులు లాంటివి అయితే వేసామండి. బిర్యానీ కన్నారా అందులో మనం నీళ్ళు పోస్తాం కనుక బిర్యానీలో అయితే ఎలాగైనా సరే ఉడికిపోతుంది. దీనికోసం ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ముందుగా దీనికి మసాలా అనేది కలుపుదాం మనం. ఈ కేజీ చికెన్లోని ఉల్లిపాయలు చూడండి, మనం సాంబార్లో వేస్తున్నట్టుగా ఒకదాన్ని నాలుగు ముక్కల కింద అయితే చేసి పెట్టుకున్నాను. దీనికి తోడు ఒక ఏడు మిరపకాయలు, ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా కట్ చేసి పచ్చివేనండి. ఎటువంటి కూడా మనం ఫ్రై చేయకుండా, మనకి ఆయిల్ ఫుడ్ కూడా లేకుండా అసలు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు అనమాట. ఆ బొంగు ఫ్లేవర్ వల్ల సర్వరోగ సర్వరోగ నిరోధక శక్తి అంటారు కదా, అటువంటి శక్తులు అయితే వస్తాయన్నమాట ఈ బొంగులో. ఈ బొంగులో బిర్యానీ తినడం వల్ల. ఒక నిమ్మకాయని కూడా ఇందులోనైతే పిండేసుకుంటున్నాను నేను. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫుల్గా ఒక సర్వింగ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా నెయ్యి అండి. ఈ నెయ్యి అనేది ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఉంటుందన్నమాట, దాన్ని కూడా వేస్తాను. దీంట్లోనే కొంచెం జీడిపప్పు అనేది కూడా వేసాను. తగినంత ఉప్పు వేసుకున్నాను. ఫుల్గా ఒక సర్వింగ్ స్పూన్ అయితే ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం కస్తూరి మెంతి, ఫుల్గా ఒక సర్వింగ్ స్పూన్ వరకు కారం అనేది కూడా వేసాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. ఇది చెక్క, లవంగ, యాలకులు మూడు కలిపింది అనమాట. కొన్ని హోల్ మసాలాలు అండి, అంటే ఒక రెండు లవంగాలు, ఒక నాలుగు యాలకులు, రెండు దాల్చిన చెక్క, ఇవి కూడా వేసేసాను. దీంట్లోనే ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు పెరుగు అనేది కూడా ఇప్పుడు ఈ స్టేజ్లోనే వేసేసాను. మొత్తం పెరుగు ఎంత అయితే ఉందో అంత, అంటే ఒక రెండు వందల యాభై గ్రాముల పెరుగు అనేది కూడా వేసి ఈ చికెన్ ఏదైతే ఉందో ఫస్ట్ మనం చికెన్ కలిపేసుకోవాలి. రైస్ వేయకుండా చికెన్ని కలిపిన తర్వాత అప్పుడు రైస్ వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే మనం చికెన్కి అయితే మసాలా మొత్తం పట్టించేసుకుందాం. ఇలాగ చికెన్ వేసిన తర్వాత నేను ఇది ముప్పావు కేజీ రైసు కేజీ చికెన్ అండి. మొత్తం రైస్ ఏదైతే ఉందో రైస్ని కూడా మొత్తం ఇందులోనే కడిగి పడేసుకున్నాను ముందుగానే. ఆ రైస్ అనేది కూడా ఇందులోనే వేసాను. రైస్ వేసాను కదండి. రైస్ వేసిన తర్వాత ఈ రైస్లో మనం నీళ్ళు అనేది పోసుకోవాలి. నేను ఈ కప్పుతోని కరెక్ట్గా మూడు కప్పులు రైస్ అనేది నానబెట్టుకున్నాను అండి. అంటే ముప్పావు కేజీ రైస్ అనేది నానబెట్టాను. మూడు కప్పులకు గాను నాలుగు కప్పులు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇది వేసి నీళ్ళు పోస్తాం కదండి. ఫస్ట్ మనం దీన్ని అయితే ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. అంటే మసాలా అదేవిధంగా రైసు మనం వేసిన నీళ్ళు అన్నీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే దీంట్లోని ఒక్కసారి సాల్ట్ అనేది కూడా చెక్ చేసుకోవాలి మనం ఇప్పుడు, లేదంటే తర్వాత మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా అవ్వదండి. అందువల్ల మనం సాల్ట్ని ఒక్కసారి అయితే చెక్ చేసేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఇంకా దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇలాగా మనం మసాలా కలుపుకున్నాం కదండి, వాటర్తో సహా కలిపేసాం కనుక మనం ఫస్ట్ వాటర్ అనేది పోస్తే ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ పడుతుందండి. అదే మొత్తం కలిపి ఒకటే బొంగులో చేసాం అనుకోండి, మనము నీళ్ళతో సహా వేసేసుకోవచ్చు. అందువల్ల మనం ఏం చేయాలంటే ఉత్తు రైసు పీసులు వచ్చేంత వరకు మాత్రమే స్టార్టింగ్ అయితే పీసులు రైసు ఈ రెండు వచ్చేటట్టు మాత్రమే ఈ చికెన్ని బొంగులో అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. అందుకోసం నేను రైసు పీసుల్ని రెండింటిని కలిపి ఇందులోనైతే వేసేసుకుంటున్నాను. ఈ బొంగులను అయితే నేను ముందుగానే కడిగేసుకొని లైన్ చేసుకొని బాగా పెట్టుకున్నాను అండి. ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇంకా మొత్తం ఉన్నదాన్ని రైసు కూడా రావాలండి, గుర్తుంచుకోండి. మళ్ళీ రైస్ రాలేదనుకోండి, ఒక దాంట్లో రైస్ ఎక్కువవుతుంది, ఒక దాంట్లో చికెన్ ఎక్కువవుతుంది, ఇలాగ రకరకాల ప్రాబ్లమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇందులో అయితే సరిపోతుందండి. నెక్స్ట్ సేమ్ అలాగే ఇంకొక దాంట్లోని కూడా వేసేసుకుందాం. రైట్ అండి, మనం ఈ విధంగా మూడు బొంగులు వేసుకున్న తర్వాత మిగిలిన వాటర్ని మొత్తం మూడు బొంగుల్లోను కూడా కరెక్ట్గా సరిపోయేటట్టు అయితే వేసేసుకోవాలి. ముందుగా అయితే ఒక రెండు రెండు గంటల వాటర్ అనేది అయితే పోసుకుంటున్నా. మళ్ళీ తర్వాత ఇంకా మూడిట్లో అయితే సమానంగా పోసేసుకోవాలండి. అది రైట్ అండి. ఇటు సైడ్ నుంచి అయితే ఒక మూడు బిర్యానీకి అయితే రెడీ చేశాను, ఇటు సైడ్ నుంచి అయితే ఒక రెండు చికెన్కి అయితే రెడీ చేస్తాను అనమాట. ఇంకా ఫైనల్గా మనము వీటిని ఫుల్ ప్యాకప్ అనేది చేయాలన్నమాట, దమ్ అనేది బయటికి పోకుండా. దీనికోసం మామూలుగా రకరకాల ఆకులు వాడచ్చు. నా దగ్గర చాలా రకాల ఆకులు అయితే ఉన్నాయి. టేకాకులు ఉన్నాయి, బొడ్డాకులు ఉన్నాయి, ఇస్త్రాకులు అంటే కొద్దిగా కొద్ది దూరం పోవాలన్నమాట. అందుకోసం మనకు అందుబాటులో అరిటాకు ఉంది కనుక అరిటాకునైతే వేసేసుకుంటున్నాను నేను. దీన్ని ఈ విధంగా మడత పెట్టి ఈ ఆకుని అలా మడత పెట్టి ఇలా పెట్టేసుకోవాలండి. ఇందులోని చూసారు, అది గది లెక్క. ఎక్కడ గ్యాప్ ఉండకూడదు అంటే మనం ఆఖరి కొద్ది గట్టిగా దూర్చవలసి ఉంటుంది అన్నమాట. సూపర్. రైట్ అండి. ఇంకా మనకైతే మాత్రం మంచిగా బిర్యానీ ఏదైతే ఉందో బిర్యానీకి బొంగులు రెడీ అయినాయి, చికెన్ ఏదైతే ఉందో ఇంకా చికెన్ కూడా రెడీ అయిందనమాట. అప్పుడు మనం పొయ్యిలు అనేది పెడేద్దాం. మంచిగా పొయ్యిలు పెట్టి కింద నుంచి మంట పెడితే ఉండాలి, ఇంకా దడ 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 దడమని అయిపోవాలన్నమాట. కనీసం పది నిమిషాలు అయిపోవాలి, పదిహేను నిమిషాలు తినేయాలన్నమాట. అలా ఉండాలి. చూద్దాం ఎంతసేపట్లో అవుతుందో మనకు కూడా తెలుసు కదా. ఫస్ట్ మంట ఎక్కిస్తే అప్పుడు మనకు కూడా మంట వస్తుంది. చూద్దాం ఎంతసేపట్లో అవుతుందో.
ఫైనల్గా అయితే మాత్రం మంట వెలిగించడానికి అయితే దగ్గర దగ్గర ఒక పది పదిహేను నిమిషాలు టైం అయితే పట్టిందండి. ముందుగా ఇవి చికెన్ అనమాట ఒక సైడ్లో పెట్టుకున్నాను. అలాగే కొద్ది పొడుగు సైజ్ అనమాట అంచనా కోసం అని చెప్పేసి పెట్టానండి. వీటిని మనం ఇలా పెట్టాలి, ఇలా పెట్టి కొంచెం ఇలాగొచ్చేటట్టు, సూపర్. అలాగే ఇలాగా సూపర్. దీని తర్వాత ఇవి బిర్యానీ బొంగులు అండి. బిర్యానీ బొంగుల్ని కూడా పెడేద్దాం, సేమ్ పొజిషన్, సూపర్. ఇంకా మనకి ఫైనల్గా అయితే సూపర్ అన్నమాట. మొత్తం ఐదు బొంగులు కూడా, మూడు బిర్యానీ రెండు చికెన్, ఇవి అయితే ఐదునండి. మధ్య మధ్యలో మనం కొంచెం రొటీన్ చేస్తూ ఉండాలన్నమాట, తిప్పుతూ ఉండాలి. ఇవి అయితే కనీసం ఒక అరగంట పైన పడుతుందండి. చూద్దాం ఎంతసేపులో అవుతుందో ఏంటి అనేది అయితే మొత్తం ఫైనల్గా మొత్తం అయిన తర్వాత అయితే కలుద్దాం. రైట్ అండి. ఇంకా మనకైతే ఇక్కడ చికెను అదేవిధంగా బిర్యానీ అయితే అయిపోయింది అన్నమాట. తెచ్చేసుకుందాం, ఆకులు కూడా రెడీ చేసుకున్నాం తీయడానికి తినడానికి కూడానా. ఇవి చికెను, చికెను ఇక్కడ వేద్దాం. ఆహా సూపర్. దీని తర్వాత బిర్యానీ. ఆహా రైట్ అండి. ఇవి తీయడం అయితే కొంచెం కష్టమే, ఎక్కడ దుమ్ము అనేది మనం ఏమైనా పడకుండా తీయాలి. ఆహా అబ్బబ్బబ్బా ఏ వస్తుంది వాసన మాత్రం గుమగుమలు ఆడిపోతుంది అంతే. మరి ఆ మాత్రం ఉండాలి. ఆహా సూపర్. దీన్ని ఇలాగ ఫోల్డ్ చేసి ఆహా కేక అయిపోయింది. ఒక చికెన్ అయితే అసలు వాసన చూస్తేనే ఎక్కడికో పోతుంది. మదంతా నా మది నిన్ను దోచింది అన్నట్టు ఉంది. అసలు ఏముందండి వాసన మాత్రం భలే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ చికెన్ ఇక్కడ ఇలా పెట్టి అయినా ఇదేమో బిర్యానీ అండి. బిర్యానీ ఆహా వావ్. ఇప్పుడు ఇది బిర్యానీ మధ్యలోని పడాల. రాలు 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 రాలు. ఫైనల్గా అయితే మనకి ఇంకా బొంగులో బిర్యానీ అనేది కూడా రెడీ అయింది. అలాగే bongu chicken అనేది కూడా రెడీ అయిపోయిందండి. ఈ రెండు ఐటమ్స్ కూడా bamboo నుంచి అయితే మనం సూపర్గా అయితే తయారు చేస్తాం. అసలు వేస్తా ఉంటే నోరు అయితే ఊరేసింది. ఆల్రెడీ రెండు పీసులు తినేసాను. ఇంకా నేను మా పిల్లలు కలిసి మంచిగా తిందామండి. అసలు ఇంకా టేస్ట్ చేసి అప్పుడు చెప్తా మీకు. ఆహా